ప్రముఖ దర్శకుడు దాసరి నారాయణరావు ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉంది. గత కొంతకాలంగా ఆయన తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నారు. గడిచిన ఐదు నెలల్లో రెండుసార్లు ఆసుపత్రిలోనే ఉన్నారు. ప్రస్తుతం కిమ్స్ లో ఆయన చికిత్స పొందుతున్నారు. ఈ ఏడాది జనవరి పంతొమ్మిదిన తీవ్ర అనారోగ్యంతో తొలిసారి దాసరి హాస్పిటల్లో చేరారు. అప్పుడు డాక్టర్లు Gastric Balloon Surgery నిర్వహించారు. తొలిసారి మార్చి ఇరవై తొమ్మిదిన ఆసుపత్రి నుంచి దాసరిని డిశ్చార్జ్ చేశారు. వారం రోజుల కిందటే తిరిగి ఆసుపత్రిలో చేరారు. మూడు రోజుల కిందట కూడా దాసరికి మరో సర్జరీ జరిగింది. ఇన్ఫెక్షన్ సోకడంతో ప్రస్తుతం పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. దాసరి నారాయణ ఆరోగ్య పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి లక్ష్మీనారాయణ అందిస్తారు. లక్ష్మీనారాయణ, ప్రస్తుతం దాసరి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది? డాక్టర్స్ హెల్త్ బులెటిన్ ఏమన్నా విడుదల చేస్తారా?
హలో, ఒక సర్జరీ జరుగుతున్నట్టుగా తెలుస్తుంది లోపల. ఈ సర్జరీ అయిన తర్వాతకి మరికొన్ని విశేషాలు హెల్త్ బులెటిన్ ద్వారా డాక్టర్లు విడుదల చేసే అవకాశం ఉంది దేవి.
లక్ష్మీనారాయణ, ప్రస్తుతం ఎలా ఉంది? ఆల్రెడీ రెండు రోజుల క్రితమే సర్జరీ జరిగిందంటున్నారు. డాక్టర్లు ఎటువంటి సమాచారం అందిస్తున్నారు?
లేదు దేవి, మన మనకి ఇప్పటివరకు అందుతున్న సమాచారం ప్రకారం ఈ నెల పదిహేనున అడ్మిట్ అయ్యారు. పద్దెనిమిదో తారీఖున ఒక సర్జరీ జరిగింది. తర్వాతకి మళ్ళీ ఇంకొక సర్జరీ ప్రస్తుతం జరుగు జరుగుతూ ఉంది అనేది ఆసుపత్రి వర్గాలు చెప్తూ ఉన్నాయి. ఈ సర్జరీ అయిన తర్వాతకి మాత్రం మనకు హెల్త్ బులెటిన్ విడుదల చేసే అవకాశాలు ఉన్నట్టుగా హాస్పిటల్ వర్గాలు చెప్తూ ఉన్నాయి దేవి.
హాస్పిటల్ దగ్గరికి ఎవరైనా చేరుకుంటున్నారా? సినీ రంగ ప్రముఖులు ఎవరైనా?
ఇప్పటివరకు నిర్మాత సి కళ్యాణ్, దర్శకుడు కోడి రామకృష్ణ, మరి కాసేపట్లో మోహన్ బాబు కూడా చేరుకునే అవకాశాలు ఉన్నాయి దేవి. ఈ వీళ్ళే కాకుండా చిత్రరంగానికి సంబంధించిన పలువురు ప్రముఖులు కూడా ఇప్పుడే ఈ వార్త తెలుసుకున్న వెంటనే వచ్చే రావటానికి సన్నద్ధులయ్యారు. మరికొంతమంది ఇప్పుడు వస్తూ ఉన్నారు దేవి.
లక్ష్మీనారాయణ ఇటీవలే డెబ్బై ఐదో పుట్టినరోజు జరుపుకున్నారు. అందరూ కూడా ఆయన ఆరోగ్యంతో ఆ హ్యాపీగా ఉండాలని కోరుకున్నారు. అప్పుడు కూడా ఆయన బానే ఉన్నారు. కుటుంబ సభ్యులు ఎటువంటి సమాచారం అందిస్తున్నారు?
అంటే డెబ్బై ఐదో పుట్టినరోజు జరుపుకున్న కొన్ని రోజుల వరకు తన ఆరోగ్యం బాగానే ఉంది. తర్వాతకి అన్నవాహికి సంబంధించిన ఒక సర్జరీ జరగటం వల్ల, ఆ సర్జరీలో ఇన్ఫెక్షన్ సోకటం వల్ల, ఆ సర్జరీ తర్వాతకి ఇన్ఫెక్షన్ సోకటం వల్ల అనారోగ్య పరిస్థితులు ఏర్పడ్డాయని, ఆ అనారోగ్య పరిస్థితుల కారణంగా ఈ నెల పదిహేను హాస్పిటల్లో అడ్మిట్ చేసినట్టుగా మనకు హాస్పిటల్ వర్గాలు చెప్తూ ఉన్నాయి దేవి.
అంటే లక్ష్మీనారాయణ, గత ఐదు నెలల్లో కూడా ఆయన క్రానిక్ డిసీజెస్ తో బాధపడుతున్నారు. రెండు సార్లు సర్జరీ జరగడం జరిగింది. మళ్ళీ ఇంత ఆందోళనకరంగా మారడానికి కారణం ఏంటి? అసలు అక్కడ ఏమైనా కుటుంబ సభ్యులు ఏమైనా సమాచారం అందించడానికి అందుబాటులో ఉన్నారా?
ప్రస్తుతం ఆ కుటుంబ సభ్యులు ఎవరు మనకు అందుబాటులో లేరు. కానీ ఇప్పుడే బయటకు వచ్చిన శ్రీ కళ్యాణ్ చాలా ఆతృతగా బయటకు వచ్చి వేరే ఫోన్ కాల్స్ కొన్ని మాట్లాడి మళ్ళీ వెంటనే పైకి వెళ్ళిపోయారు. ఎలా ఉంది దాసరి గారి పరిస్థితి అని మనం అడిగినప్పుడు పరిస్థితి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది అని చెప్పుకుంటూ లోపలికి వెళ్ళిపోయారు దేవి.
రైట్, మీరు కిమ్స్ దగ్గరే ఉన్నారు. బయట సరౌండింగ్స్ అన్ని ఏ విధంగా ఉన్నాయి? అంటే కొంత ఆందోళనకర వాతావరణం ఏమైనా కనిపిస్తోందా, లేకపోతే ఎట్లాంటి సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి?
అంటే ప్రస్తుతానికి అంత ఆందోళనకరణ వాతావరణం అయితే ఏం లేదు కానీ దేవి, ఇప్పుడిప్పుడే సినీ రంగ ప్రముఖులు పలువురు రావటం జరుగుతుంది. హాస్పిటల్ వర్గాలు వాళ్ళ కార్యక్రమాల్లో వాళ్ళు నిమగ్నమై ఉన్నారు. అంతకు తప్పించి ప్రత్యేకంగా ఇక్కడ ఆందోళనకరమైన సిచ్యువేషన్ మాత్రం ఏమీ లేదని చెప్పుకోవచ్చు దేవి.
సి కళ్యాణ్ ఏమైనా మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నారా లక్ష్మీనారాయణ? అంటే ప్రస్తుతం లోపల దాసరికి ఎటువంటి చికిత్స జరుగుతుంది, ఆయన ఆరోగ్యం మీద ఏమైనా మనకు సమాచారం అందించడానికి ఏమైనా సిద్ధంగా ఉన్నారా?
వాళ్ళు స్పందించడానికి అంతగా సుముఖంగా లేరు దేవి. మరికొద్దిసేపు అయిన తర్వాతకే డాక్టర్లు హెల్త్ బులెటిన్ విడుదల చేస్తారు. అప్పుడు మీకు మరింత సమాచారం వస్తుంది అని మాత్రమే చెప్పగలిగారు వాళ్ళు.
రైట్ లక్ష్మీనారాయణ, మరింత సమాచారం కోసం మళ్ళీ కాంటాక్ట్ చేస్తాం. ప్రస్తుతం దినకర్ సిద్ధంగా ఉన్నారు దాసరి ఆరోగ్య పరిస్థితిపై మరింత లేటెస్ట్ సమాచారం అందించడానికి. దినకర్, దాసరి ఆరోగ్య పరిస్థితిపై వైద్యులు మరి కాసేపట్లో హెల్త్ బులెటిన్ విడుదల చేయబోతున్నట్టుగా మనకు లక్ష్మీనారాయణ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. ప్రస్తుతం పరిస్థితి ఆందోళనకరమే అన్నట్టుగా మనకు సమాచారం అందుతోంది. లేటెస్ట్ అప్డేట్ ఏంటి?
పరిస్థితి ఇంకా విషమంగానే ఉందని చెప్పుకోవచ్చు. దాసరి నారాయణరావు యొక్క ఆరోగ్యం కూడా ఇంకా దీనికి సంబంధించి డాక్టర్లు ఈ రోజు రాత్రి తొమ్మిది గంటల పైన ఒక కీలకమైనటువంటి ప్రకటన చేసే అవకాశం ఉందని మనకు అందుతున్నటువంటి సమాచారం. అయితే ఇప్పటి వరకు ఆయనకి హై బీపీ అధికంగా ఉండడం మూలంగా దాదాపు ఆయనకి చికిత్స చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే కిడ్నీలు ఫెయిల్ అయ్యాయని చెప్పి గతంలో వచ్చినటువంటి సమాచారం మూలంగానే, గతంలో వచ్చినటువంటి ట్రీట్మెంట్ మూలంగానే దాన్ని కూడా కంటిన్యూ చేస్తున్నారు. అయితే కిడ్నీలు ఫెయిల్ కావడానికి ముందు కూడా ఇన్ఫెక్షన్ సోకింది. ఆ ఇన్ఫెక్షన్ మూలంగా దాదాపు డయాలసిస్ చేయాల్సినటువంటి పరిస్థితి కొనసాగుతుంది. గతంలో కూడా మొన్న రా మొన్న జనవరి పంతొమ్మిదో తారీఖు తీవ్ర అనారోగ్యంతో తొలిసారిగా ఆసుపత్రిలో చేరినప్పుడు, ఆ తర్వాత మార్చి ఇరవై తొమ్మిదిన ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ చేయడానికి ముందు కూడా ఆయనకి రెండు రకాలైనటువంటి సర్జరీలు చేశారు. ఆ సర్జరీల మూలంగా కూడా చెస్ట్ పైన కూడా ఒకటి ఉంది. అలాగే మల్టీ ఆర్గాన్స్ సంబంధించినటువంటి ఒక ట్రీట్మెంట్ చేయడం జరిగింది. అయితే కిడ్నీలు అధికంగా ఎక్కువగా ఆయన ఇబ్బంది పెడుతున్నాయని చెప్పి డాక్టర్లు గుర్తించారు. అప్పుడు కూడా చాలా రోజుల పాటు డయాలసిస్ చేసి ఆయన ఒక రకమైనటువంటి స్థాయికి తీసుకొని వచ్చారు. అయితే గత పద్దెనిమిదో తారీఖు ఈ నెల పద్దెనిమిదో తారీఖు మాత్రం మరొకసారి పరిస్థితి విషమించడంతో ఆయన ఆసుపత్రికి తీసుకెళ్లారు. అప్పుడు కూడా ఆ రోజే సర్జరీ చేయడం జరిగింది. అయితే ఒక పేషెంట్ కి డయాలసిస్ జరుగుతున్న సమయంలో ఆ యొక్క పేషెంట్ యొక్క పరిస్థితి విషమంగా ఉంటుంది కనుక సో డాక్టర్లు కూడా ఎలాంటి ప్రకటన కూడా చేయడానికి కాస్త వెనకాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే సాయంత్రం వరకు, ఎందుకంటే నలభై ఎనిమిది గంటల పాటు డయాలసిస్ చేసిన తర్వాత ఒక పేషెంట్ యొక్క పరిస్థితి డాక్టర్లు ఒక అంచనాకు వస్తారు. ఆ అంచనాకు వచ్చిన తర్వాతనే ఆయనకి ఆయనకి ఎలాంటి పరిస్థితిలో ఉన్నారన్న దానికి సంబంధించి కూడా ఒక హెల్త్ బులెటిన్ రిలీజ్ చేసే అవకాశం ఉంది. అయితే ఇన్ఫెక్షన్ సోకిన తర్వాత కిడ్నీలతో పాటు మల్టీ ఆర్గాన్స్ కూడా అది ఒకవేళ మాత్రం పాకి ఉంటే మాత్రం పరిస్థితి మరింత విషమంగా ఉంటుంది. ఆ తర్వాత డయాలసిస్ తో పాటు కూడా పూర్తి స్థాయిలో ఆయనకి ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాతనే ఒక డాక్టర్లు కూడా ఒక ప్రకటన చేయాలని చూస్తున్నారు. ప్రస్తుతానికైతే ఆయన వెంటిలేషన్ పైన ఉన్నారు, డయాలసిస్ కొనసాగుతుందని మనకి లోపల నుంచి అందుతున్నటువంటి సమాచారం. మరి డాక్టర్లు ఎలాంటి కీలకమైనటువంటి ప్రకటన చేస్తారనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. ఫిలిం ఇండస్ట్రీలో ఉన్నటువంటి కార్మికుడి దగ్గర నుంచి బడా పెద్ద డైరెక్టర్లందరూ కూడా దర్శకరత్న దాసరికి సంబంధించినటువంటి ఆరోగ్య పరిస్థితులపై ఆరా తీయడం జరుగుతుంది. మరికొద్ది మంది కూడా ఇక్కడ కిమ్స్ హాస్పిటల్ కు చేరుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. మరి డాక్టర్లు ఏం చెప్తారు, ఎలాంటి వార్త చేరవేస్తారన్న దాని పరిస్థితి కూడా ఇక్కడ మొత్తం ఫిలిం ఇండస్ట్రీలో ఒక రకమైనటువంటి ఉత్కంఠ నెలకొన్నటువంటి పరిస్థితి ఉంది. మరి డాక్టర్లు చేయబోయేటువంటి ప్రకటన ఈ రోజు ఏడు గంటలకు ఉంటుందా లేకపోతే తొమ్మిది గంటలకు ఉంటుందా అన్న దానిపైన మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి ఉందని చెప్పవచ్చు దేవి.
అంటే దినకర్, మీరు చెప్తున్న దాన్ని బట్టి క్రానిక్ డిసీజెస్ ఉన్నాయి, అలాగే బీపీ హైగా ఉండడము, అలాగే ఇన్ఫెక్షన్ సోకడం. ఓవరాల్ గా చూసుకుంటే గనక ప్రస్తుతం ఆ ఎటువంటి సిచ్యువేషన్ ఎదుర్కోవచ్చు? అంటే గతంలో జనవరిలో జాయిన్ అయినప్పుడు కూడా ఇటువంటి క్రిటికల్ సిచ్యువేషన్ లోనే ఉన్నారు, మళ్ళీ బయటకు వచ్చారు. ప్రస్తుతం ఎక్స్పెక్ట్ చేయొచ్చా ఎటువంటి డాక్టర్స్ ఎలాంటి బులెటిన్ విడుదల చేయబోతున్నారని?
గడిచిన ఐదు నెలల్లో దాదాపు రెండు సార్లు ఆయనకు చికిత్స చేయడం జరిగింది డాక్టర్లు. ఈ నెల గత గత ఈ ఏడాది జనవరి పంతొమ్మిదో తారీఖున తీవ్ర అనారోగ్యమైనటువంటి పరిస్థితి ఉంది. బరువు తగ్గించుకోవడానికి చేసుకున్నటువంటి ఆపరేషన్ మూలంగా ఆయన ఆసుపత్రిలో జాయిన్ అయ్యారని చెప్పి అది తిరిగి తోడడంతో మళ్ళా తర్వాత ఆయనకి Gastric Balloon Surgery నిర్వహించి తాత్కాలికంగా ఆయన ఒక రకమైనటువంటి స్టేజ్కి తీసుకొని వచ్చారు. అయితే మళ్ళా మరొకసారి మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున కూడా అంతకుముందు వరకు సర్జరీ చేసి ఆయన ఒక రకమైన స్థాయికి తీసుకొచ్చిన తర్వాత ఇరవై తొమ్మిదో తారీఖు డిశ్చార్జ్ చేశారు. ఒక పేషెంట్ కి balloon surgery gastric balloon surgery చేసిన తర్వాత పూర్తి స్థాయిలో ఆరోగ్యంగా ఉండడానికి ఆయనకి పూర్తి మళ్ళా కోలుకోలా చేయడంటే మాత్రం కిడ్నీలకు సంబంధించి డయాలసిస్ కంటిన్యూగా చేయాల్సి ఉంటుంది. అయితే గ్యాస్ట్రిక్ బెలూన్ సర్జరీ చేసిన తర్వాత ఆ బెలూన్ లోపలికి పెట్టేటప్పుడు కొద్దిగా అది పేలడంతో ఒకసారి ఆ యొక్క ఆ యొక్క ఎఫెక్ట్ కిడ్నీల మీద పడడంతో దాసరి యొక్క కిడ్నీలు కూడా మల్టీ ఆర్గాన్స్ పరంగా కూడా ఫెయిల్ అయ్యాయని చెప్పి అప్పట్లో డాక్టర్లు చెప్పడం జరిగింది. దానికి సంబంధించి సర్జరీ కూడా చేశారు. ఆ తర్వాత సర్జరీతో పాటు కంటిన్యూగా డయాలసిస్ పూర్తి చేసి ఆ డయాలసిస్ తర్వాత ఆయన ఒక స్థాయి రకమైనటువంటి తీసుకొచ్చి మార్చి ఇరవై తొమ్మిదిన డిశ్చార్జ్ చేశారు. మే ఈ నెల నాలుగో తారీఖున కూడా ఆయన అభిమానుల మధ్య, బంధువుల మధ్య కూడా పూర్తి స్థాయిలో ఒక ఘనమైనటువంటి పుట్టినరోజు జరుపుకున్నారు. అయితే పదిహేడో తారీఖు నుంచి మాత్రం పూర్తి స్థాయిలో పరిస్థితి చేజారింది. ఆయన మళ్ళా ఒకసారిగా ఆసుపత్రికి తీసుకున్నారు. పద్దెనిమిదో తారీఖు కూడా ఒకసారి సర్జరీ చేయడం జరిగింది. ఆ సర్జరీ చేసిన చేయడంతో అది పరిస్థితి విషమించినట్టుగా మనకు డాక్టర్ల దగ్గర నుంచి అందుతున్నటువంటి సమాచారం. ప్రస్తుతానికి కూడా ఆయనకు హై బీపీ ఉంది. హై బీపీ నేపథ్యంలో డయాలసిస్ కొనసాగిస్తున్నారు. మరొక వైపు వెంటిలేషన్ కూడా పెట్టినటువంటి పరిస్థితి కొనసాగుతున్నటువంటి సందర్భం కిమ్స్ ఆసుపత్రిలో ఉంది. ఐసీయూలోనే ఆయనకు చికిత్స అందిస్తున్నటువంటి పరిస్థితి కూడా కొనసాగుతుంది. సో డయాలసిస్ ఇంకా పూర్తి స్థాయిలో కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో దాదాపు నలభై ఎనిమిది గంటల పాటు కూడా ఆయన ఆరోగ్యానికి సంబంధించి కూడా ప్రకటన చేయడానికి సంబంధించి డాక్టర్లు ఆచితూచి వ్యవహరించే తీరు కూడా కనిపిస్తుందని చెప్పవచ్చు. అయితే ఏం జరుగుతుంది, ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వబోతున్నాము, ఇస్తున్నాము అన్న దానికి సంబంధించి కూడా ఏడు నుంచి తొమ్మిది గంటల మధ్యలో కూడా ఒక ప్రకటన వచ్చే అవకాశం ఉంది. అయితే ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించినటువంటి కీలకమైన కీలకమైనటువంటి ఆయన అనుచరులు కానీ, ఆ తర్వాత దాసరి చుట్టూ ఉన్నటువంటి కీలక అనుచరులు కూడా వచ్చిన తర్వాత వాళ్ళతో మాట్లాడిన తర్వాతనే ఒక ప్రకటన చేయాలని చెప్పి కూడా డాక్టర్లు భావిస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ కిమ్స్ హాస్పిటల్లో ఉంది.
దినకర్, నాలుగు దశాబ్దాల సుదీర్ఘ అనుబంధం ఉంది సినీ పరిశ్రమతో. సినీ పరిశ్రమకు ఒక పెద్ద ఆయన లాంటి వాళ్ళు దాసరి నారాయణరావు. మీరు చెప్పినట్టుగా ఒక చిన్న కార్మికుడి దగ్గర నుంచి స్టార్ హీరో వరకు, స్టార్ డైరెక్టర్ వరకు కూడా ఆయనకు ఒక గొప్ప గౌరవాన్ని ఇస్తూ ఉంటారు. ప్రస్తుతం అక్కడ కిమ్స్ కు చేరుకుంటున్నారా? సి కళ్యాణ్ కూడా కొంత ఆందోళనకరంగా అందరికీ ఫోన్స్ చేస్తున్నట్టుగా కూడా మనకు లక్ష్మీనారాయణ రిపోర్ట్ చేయడం జరిగింది.
అంటే మార్చి ఇరవై తొమ్మిదిన ఆయన డిశ్చార్జ్ డిశ్చార్జ్ అయ్యి బయటికి రావడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. తెలుగు సినిమా తెలుగు సినిమా ఇండస్ట్రీకి పెద్ద దిక్కుగా ఉన్నటువంటి దాసరి నారాయణరావు ఆరోగ్యంగా కోలుకొని వచ్చిన తర్వాత ఆయన కూడా అందరూ కూడా ఇంటి దగ్గరికి వచ్చి కూడా విశేష చెప్పారు. ప్రత్యేకమైనటువంటి పూజలు చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే మే నాలుగున బర్త్డే జరుపుకున్న తర్వాత కూడా ఆయన ఆరోగ్యంగా ఉన్నారని చెప్పి కూడా చెప్పడం జరిగింది. NTv కూడా వెళ్లి పలకరించి ఆయనకు విశేష చెప్పడం కూడా జరిగింది. అయితే ఒక్కసారిగా ఈ యొక్క పరిస్థితి రావడంతో మొత్తం ఫిల్మ్ ఇండస్ట్రీకి పెద్ద దిక్కుగా ఉన్నటువంటి దాసరి నారాయణరావు మరొకసారి హాస్పిటల్లో జాయిన్ కావడంతో గత కొద్ది రోజులుగా ఈ విషయం చాలా సైలెంట్ గా ఉంది. ఎందుకంటే సాధారణమైనటువంటి చెకప్ తో చెకప్ కోసం వెళ్ళాడేమో అనుకున్నటువంటి పరిస్థితి అటు ఇండస్ట్రీలో కానీ ఆయనకు సంబంధించినటువంటి అంశాల్లో కానీ నెలకొని ఉంది. అయితే ఒక్కసారిగా పదిహేడో తారీఖు తర్వాత పద్దెనిమిదో తారీఖున సర్జరీ చేయడము, ఆ సర్జరీతో ఆయన మరింత విషమ ఆందోళనకరమైనటువంటి పరిస్థితికి వెళ్లడంతో సో ఏం జరగబోతుంది అన్నది మాత్రం ఒక ఉత్కంఠగా నెలకొందని చెప్పుకోవచ్చు. అయితే పద్దెనిమిదో తారీఖున జరిగిన సర్జరీ తర్వాత ఇన్ఫెక్షన్ సోకడము, ఆ ఇన్ఫెక్షన్ కిడ్నీలకు రావడము, ఆ తర్వాత మల్టీ ఆర్గాన్స్ కి ఏమన్నా అది కానీ పాకితే ఒక పేషెంట్ పరిస్థితి సీరియస్ అయ్యే అవకాశం ఉంది కనుక అలాంటిది ఏమన్నా జరిగిందా అన్నటువంటి పరిస్థితి ఫిలిం ఇండస్ట్రీలో నెలకొనింది. అందులో భాగంగానే అటు దాసనారాయణరావు దగ్గరగా ఉన్నటువంటి సి కళ్యాణ్ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆయనతో పాటు మరికొద్ది మంది ఫిలిం ఇండస్ట్రీ పర్సనాలిటీస్ కూడా అక్కడికి చేరుకొని ఇక్కడికి చేరుకునే అవకాశం ఉన్న నేపథ్యంలో సో వాళ్ళందరూ సంప్రదించిన తర్వాత ఏం చేయాలన్న దానికి సంబంధించి, అలాగే డాక్టర్లు ఇచ్చే ట్రీట్మెంట్, అలాగే ఇస్తున్నటువంటి ట్రీట్మెంట్ కి సంబంధించిన విషయాలు బయటకు వచ్చిన తర్వాతనే ఏమి ఎలాంటి తదుపరి ప్రక్రియ చేపట్టాలన్న దానికి సంబంధించి కూడా ఫిలిం దాసరి అనుచరులు నెలకొని ఉందని చెప్పవచ్చు. సో అయితే దీనికి సంబంధించి డాక్టర్లు ఒక ప్రకటన ఇచ్చేంత వరకు కూడా ఏది మాట్లాడినా కూడా ముందస్తుగానే మాట్లాడినట్టు ఉంటుంది. అయితే డాక్టర్లు కిమ్స్ ఆసుపత్రి డాక్టర్లు దీనికి సంబంధించి ఒక హెల్త్ బులెటిన్ కూడా ప్రిపేర్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏడు నుంచి తొమ్మిది గంటల మధ్యలో ఏ క్షణమైనా కానీ దాసరికి ఆరోగ్యానికి సంబంధించి అలాగే ఇస్తున్నటువంటి చికిత్సకు సంబంధించి కూడా ఒక ప్రకటన రావచ్చు. దేవి.
ఆల్ రైట్ దినకర్, దర్శకరత్న దాసరి నారాయణరావు ఆరోగ్యం ఆందోళనకరంగా ఉంది. ఆయనకి సర్జరీ తర్వాత ఇన్ఫెక్షన్ సోకినట్టుగా, ఇన్ఫెక్షన్ కు చికిత్స అందిస్తున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. డాక్టర్లు ఏడు నుంచి తొమ్మిది గంటల మధ్యలో హెల్త్ బులెటిన్ రిలీజ్ చేస్తారు.